Rich dad poor dad పుస్తకంలో ఆ, మన ఆలోచనలను బాగా కదిలించే ఒక విషయం ఉంది.
హ్మ్. హ్మ్.
దాని గురించి ఈరోజు కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
చెప్పండి.
అదేమిటంటే ధనవంతులు డబ్బును సృష్టిస్తారు అని.
ఆ అవును, ఐదో పాఠం అది.
వినడానికి కొంచెం ఏమో వింతగా ఉంటుంది కదా. ఇక్కడ ఉద్దేశ్యం నకిలీ నోట్లు కొట్టడం కాదు.
కాదు కాదు, అస్సలు కాదు.
కేవలం జీతం కోసం పని చేయడం కాకుండా డబ్బు మనకోసం పనిచేసేలా లాభదాయకమైన అవకాశాలను వెతికి పట్టుకోవడం లేదా కొత్తగా సృష్టించడం.
సరిగ్గా చెప్పారు. అదే.
చాలామంది అనుసరించే ఉద్యోగం జీతం మార్గం ఉంది కదా, దానికిది పూర్తిగా భిన్నమనమాట.
అవును, చాలా భిన్నం.
అసలు ఈ ఆలోచన వెనుక ఉన్న లోతైన అర్థమేమిటో ఆ, కాస్త విడమర్చి చూద్దాం.
తప్పకుండా. డబ్బును సృష్టించడమంటే సింపుల్గా చెప్పాలంటే వాళ్ళు లాభాలు తెచ్చిపెట్టే ఆస్తులను, వ్యాపారాలను నిర్మించడం అనమాట.
ఓకే, ఆస్తులు, వ్యాపారాలు.
అవును. రచయిత తన రిచ్ డాడ్ ఇచ్చిన ఒక సలహాను గుర్తు చేసుకుంటారు చూడండి. ఒక మంచి కంపెనీలో ఉద్యోగం వెతకడం కాదు, కొనడానికి ఒక మంచి కంపెనీని వెతుకు అని.
హం, అంటే యాజమాన్య దృక్పథం.
ఎగ్జాక్ట్లీ. అంటే మనమే ఇతరులకు ఉద్యోగాలిచ్చే స్థాయికి ఎదగాలని. మరి దానికోసం ఆ, పటిష్టమైన వ్యాపార ఆర్థిక ప్రణాళికలు ఎలా రాయాలో నేర్చుకోవాలని కూడా సూచించారు.
అంటే కేవలం ఉద్యోగిలా కాకుండా వ్యవస్థాపకుడిలా ఆలోచించడం.
అదే. ఇక్కడ కీలకమేమిటంటే నిరంతరాయంగా ఆదాయాన్నిచ్చే పెట్టుబడులు, అంటే ఆస్తులు, అసెట్స్ అంటాం కదా, వాటిని సృష్టించడం.
ఆస్తులు అంటే మన జేబులో డబ్బు వేసేవి, లయబిలిటీస్ అంటే డబ్బు తీసుకొనేవి.
అంతే, సింపుల్గా అదే తేడా. ఇది మనం ఇంతకుముందు మాట్లాడుకున్న మీ సొంత వ్యాపారాన్ని చూసుకోవడం అనే ఆలోచనకు ఆ, కనెక్ట్ అవుతుంది.
అవునవును, గుర్తుంది.
దీనివల్ల ఏమవుతుందంటే నిష్క్రియాత్మక ఆదాయం, అంటే ప్యాసివ్ ఇన్కమ్ వస్తుంది. డబ్బు మనకోసం పనిచేస్తుంది.
హ్మ్, అంటే మనం నిద్రపోతున్నా డబ్బు వస్తూనే ఉంటుంది అన్నమాట.
కొంతవరకు ఆ మాట నిజమే. మరి ఇలా డబ్బుని సృష్టించగలగడానికి మనలో ఎలాంటి నైపుణ్యాలుండాలి? ఆలోచనా దృక్పథం ఎలా ఉండాలి?
మంచి ప్రశ్న. పుస్తకం ప్రకారమైతే అన్నిటికన్నా ముఖ్యమైనది ఆర్థిక అక్షరాస్యత, ఫైనాన్షియల్ లిటరసీ.
నిజం, అది లేకుండా చాలా కష్టం.
డబ్బు వస్తూ పోతూ ఉంటుంది, కానీ అది ఎలా పనిచేస్తోందో, దాన్ని ఎలా మనకోసం పని చేయించుకోవాలో తెలిస్తేనే అప్పుడు దానిపై పట్టు సాధించి సంపద నిర్మించుకోగలము అని రచయిత గట్టిగా చెప్తారు.
అవును, చాలామందికి ఈ బేసిక్ అవగాహన లేకపోవడం వల్లే జీవితాంతం డబ్బు కోసం పరుగులు పెడుతూనే ఉంటారు.
నిజమే. అంతేకాదు, మన ఆలోచనా విధానం కూడా చాలా చురుగ్గా ఉండాలి అంటున్నారు.
ఎస్, ఆ చురుకైన ఆలోచన గురించి పుస్తకంలో ఒక మంచి ఉదాహరణ ఉంది, గుర్తుందా?
ఆ నేను కొనలేను అనడం.
ఆ అదే. ఏదైనా కొనలేని పరిస్థితి వచ్చినప్పుడు నేను దీన్ని కొనలేను అని అనేస్తే మన మెదడు ఇంకా ఆలోచించడం ఆపేస్తోందట.
డోర్ క్లోజ్ చేసినట్టు.
సరిగ్గా అదే. నేను దీనిని ఎలా కొనగలను అని ప్రశ్న వేసుకుంటే అప్పుడు మెదడు పనిచేయడం మొదలుపెట్టి కొత్త మార్గాలను, పరిష్కారాలను వెతుకుతుందని రిచ్ డాడ్ చెప్పేవారట.
అంటే సమస్యను ఒక అవకాశంగా చూడటం.
అదే, సమస్యను ఒక సవాలుగా స్వీకరించడం అన్నమాట. ఇది కాకుండా ఇంకో ముఖ్యమైన విషయం, నష్టభయాన్ని అంటే రిస్క్ని ఎలా నిర్వహించాలో నేర్చుకోవడం.
అవును, రిస్క్ అంటే చాలామందికి భయం. రచయిత వాళ్ల పూర్ డాడ్ కూడా అలాగే భయపడేవారు అని రాశారు.
నిజమే. కాని రిచ్ డాడ్ ఏమనేవారంటే, రిస్క్ను తప్పించుకోవడం కాదు ముఖ్యం, దాన్ని ఎలా మేనేజ్ చేయాలో నేర్చుకో అని.
అంటే గుడ్డిగా దూకేయమని కాదు.
కాదుకాదు, తెలివితో, అవగాహనతో ఆ రిస్క్ను అంచనా వేసి దాన్ని తగ్గించడానికి ప్రయత్నించడం. లెక్కించిన రిస్క్ తీసుకోవడం అన్నమాట.
దీనికి ధైర్యం కావాలి. ఆ ధైర్యం రావాలంటే ఆత్మవిశ్వాసముండాలి.
సరిగా చెప్పారు. ఆ ఆత్మవిశ్వాసంతో పాటు సానుకూల దృక్పథం కూడా చాలా అవసరం.
Positive attitude.
అవును. ఉదాహరణకు, పేదరికమనేది ఒక మానసిక స్థితి, అది శాశ్వతం కావచ్చు. కానీ దివాలా తీయడం అనేది తాత్కాలిక పరిస్థితి మాత్రమే అని రిచ్ డాడ్ బలంగా నమ్మేవారు.
ఆ డిఫరెన్స్ చాలా ముఖ్యం. Being broke is temporary, being poor is eternal అంటారు కదా.
అదే. ఈ వైఖరి, ఆర్థిక స్వాతంత్ర్యం సాధించగలననే బలమైన నమ్మకం, ఇవన్నీ కలిసి పనిచేస్తాయి. కాబట్టి మొత్తం మీద చూస్తే డబ్బును సృష్టించడమంటే కేవలం జీతం మీద ఆధారపడకుండా సొంతంగా ఆస్తుల విభాగాన్ని నిర్మించుకోవడం.
హ్మ్.
దీనికి ఆర్థిక పరిజ్ఞానం కావాలి, చురుకైన ఆలోచన కావాలి, రిస్కును ఎదుర్కొనే సామర్థ్యం ఉండాలి, స్వీయ ఆధారిత వైఖరి ఉండాలి, పాజిటివ్ దృక్పథం ఉండాలి. ఇవన్నీ కలిసిన ఒక స్ట్రాటజిక్ ప్రాసెస్ అన్నమాట.
అంటే ఇది కేవలం డబ్బు సంపాదించడం కాదు, సంపదను సృష్టించే ఒక మార్గం.
ఖచ్చితంగా.
సరే, ముగింపుగా శ్రోతల కోసం ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్న వదుల్దాం.
ఓకే.
మనం చేసే పనిలో, మన రోజువారీ జీవితంలో ఇప్పటివరకు మనం గమనించని, వాడుకోని కొత్త అవకాశాలను గుర్తించడానికి, వాటిని అందిపుచ్చుకోవడానికి మనల్ని ఎలా ప్రేరేపించగలదు? దీని గురించి కాస్త ఆలోచించండి.